Praise the lord brother. నా పేరు అరుణ, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్. నేను ఇరవై ఒక్క రోజులు ఉదయకాల ప్రార్థనని ఛాలెంజ్ దానిలో జాయిన్ అవుతూ ఉన్నాను బ్రదర్. రెండు రోజుల క్రితము మా జీవితంలో చాలా అద్భుత కార్యం జరిగింది. మా ఇంటిలో మా అత్తయ్య గారు ఒక రెండు నెలల క్రితం ఒక హౌస్ని అమ్ అమ్మారు. దాని అమౌంట్స్ని బట్టి గవర్నమెంట్కి మరి నాలుగు లక్షల ఐదు వేలు ట్యాక్స్ కట్టవలసి వస్తుంది. అదేమో మాకు ఇంట్లో అయితే మనీ అస్సలు లేదు. మేమైతే చాలా బాధపడ్డాము. కానీ నాకైతే ధైర్యము, దేవుడు అద్భుతం చేస్తాడని నేను ప్రతిరోజు కూడా ఈ ఉదయకాలపు ప్రార్థనలో నేను ఆ విషయము వారం రోజులు పెట్టి పెడుతూ ఉన్నప్పుడు మొన్న శనివారం నాడు మా జీవితంలో ఒకడు ఆడిటర్ గారు అన్ని లెక్కలు చూసి లక్ష నలభై వేలకి కడితే చాలు అని చెప్పారు బ్రదర్. ఆ అమౌంట్ కూడా మేము కట్టడం జరిగింది. ఈ అద్భుతం అయితే నేను కేవలం ఈ యొక్క ఉదయకాలపు ప్రార్థనలో పాల్గొంటున్న మూలంగా దేవుడే చేశాడని నేను నమ్ముతున్నాను బ్రదర్. మా కుటుంబంలో కూడా అందరూ చాలా ఆశ్చర్యపడ్డారు. ఈ యొక్క అద్భుతానికే మీరు మమ్మల్ని నడిపిస్తున్న ఈ విధానానికి మీకు వందనాలు చెల్లిస్తున్నాను బ్రదర్. మా కుటుంబం అంతా కూడా రక్షణలోకి రావాలని ప్రార్థన చేయండి బ్రదర్. ప్రతిరోజు కూడా మేము ఈ ఛాలెంజ్ నా లైఫ్ అంతా కూడా చెయ్యాలని నేను ప్రతిరోజు పాల్గొనాలని కూడా ఆశపడుతున్నాను బ్రదర్. ఈ ఆశ కూడా తీరాలని ఆ దేవుడు మా గురించి ప్రార్థన చేయండి. మా కుటుంబంలో ఇంకా ఎవ్వరూ రక్షణ పొందలేదండి. అందరూ రక్షణ పొందేటట్లుగా ప్రార్థన చేయమని, అదేవిధంగా ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను brother. Thank you.
Pastor praise Lord pastor, good morning pastor. మీ మహా గొప్ప పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో మీ ఇస్తున్న వాక్యములు, వాగ్దానములు, ప్రతిదినము వాగ్దానములు మా కుటుంబంలో ఫలిస్తున్నాయి. దేవుడికి మహిమ కలుగును గాక. మీకు యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. మీ కుటుంబము, మీ యొక్క మహాసేవ, మీకు మహా గొప్ప మీ యొక్క మహాసేవ, మీరు అనుకున్న, మీ తలంచుతున్న దేవుని కృపలో దేవుని కోసరం అనుకుంటున్నవన్నీ సఫలం చేసి దేవుడు నూరంతలు మీకు మంచి వరములతో ఇలాగే మీ ఫలితములను మీ ఫలించి ప్రజలందరికీ ప్రజలందరికీ సువార్తతో మహిమతో మీ ప్ర సంతతి సంతతి ఇలాగనే అభివృద్ధి పడాలని యేసునామములో అడుగుతున్నాము పాస్టర్. మేము ప్రార్థన చేస్తున్నాము మీ సేవ కొరకు, మీ యొక్క కుటుంబముల కొరకు. మాకేమంటే మంచి సమయంలో మంచి సమయాన్ని డిశ్చార్జ్ చేసుకొని మూడున్నర మంచి సమయము మేము మూడు గంటలకే లేచి సిద్ధముగా చేసుకొని మంచి భద్రత బాధ్యతనిచ్చి మాకు ఒక మంచి పాస్టర్ దొరికినారు మాకు ఆ లైవ్లో. మేము చాలా సంతోషపడుతున్నాము. మీకు మహా గొప్ప శక్తి బలమును ఇలాగే దేవుడి దేవదూతలు మీ భుజముల పైన, మీ కుటుంబ చుట్టూ మీ దే ఈ మంచి అవకాశములు అభిషేకములు దిగి వచ్చి దేవుడు దేవుని ప్రార్థన చేస్తున్నాము. ఇలాగనే మీరు మహా గొప్ప వాక్య వాగ్దానములతో ప్రతి దినము లేచిన సమయమే లేచే మాటలే చెబుతున్నారు. చాలా గొప్ప ఇష్టమవుతున్నది మీకు. చాలా వందనాలు పాస్టర్. దేవునికి thanks, మహిమ కలుగునుగాక. ఇంత మంచి మంచి యవ్వనస్తులకు కూడా ఒక మంచి లేవలే లేవలేని జీవితంలో కూడా మీరు లేపించేట్లు చేస్తున్నారు. మంచి మీ ఎంకరేజ్గా కావచ్చు, మీ యొక్క మహా ఉత్సాహము కావచ్చు, మీ యొక్క మీ భార్య కావచ్చు, అక్కగారు కావచ్చు, పిల్లలను కావచ్చు, ఆ కుటుంబములో ఏది దుష్టుడు దురాత్ముడు రానికున్నా మీ యొక్క ప్రార్థనే భయపడి సైతాన్ని వెళ్ళిపోయేట్లే మీ మహిమ ఆ దేవుడికి మహిమ కలుగును గాక. ప్రైజలాట్ పాస్టర్.